త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ సమాయత్తమవుతోంది. ఎన్నికల్లో అవలంబించాల్సిన వ్యూహాలపై పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు కాంగ్రెస్ అగ్రనాయకురాలు sonia gandhi. Congress parliamentary party సమావేశంలో సోనియా పార్టీ శ్రేణులకు పలు సూచనలు చేశారు. రానున్న పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కలిసికట్టుగా పోరాడాలని పిలుపునిచ్చారు సోనియా.
దేశంలోని పలు రాష్ట్రాల్లో త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు సమాయత్తమవుతోంది. కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో చైర్పర్సన్ sonia gandhi నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని చెప్పిన sonia gandhi పార్టీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసం నింపే ప్రయత్నం చేశారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతిచ్చిన విషయాన్ని గుర్తు చేసిన సోనియా ఈ మద్దతు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొనసాగేలా నేతలు పనిచేయాలంటూ వారికి సూచించారు. అంతేకాదు, ప్రజలు మన వైపు ఉన్నారని అతి విశ్వాసంతో ఉండొద్దని, ఎన్నికలు జరగనున్న రాష్ట్రాల్లో నేతలు అందరూ కలిసికట్టుగా పోరాడాలని నేతలకు సూచించారు sonia gandhi. రానున్న పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు sonia gandhi. లోక్సభ ఎన్నికల మాదిరిగానే త్వరలో ఎన్నికలు జరగనున్న నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ పోరులో కూడా అదే ఊపును కొనసాగించాల్సిన అవసరం ఉందని నేతలకు సూచించారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో ఎదురుదెబ్బ తర్వాత మోదీ ప్రభుత్వం పాఠాలు నేర్చుకుంటుందని అనుకున్నామని, కానీ ఇప్పటికీ వారు సమాజాన్ని వర్గాల వారీగా విభజించి భయం, శత్రుత్వ వాతావరణాన్ని వ్యాప్తి చేసే విధానానికి కట్టుబడి ఉన్నారని sonia gandhi విమర్శించారు. ఇక కావడి యాత్ర మార్గంలో హోటళ్ల ముందు యజమానుల పేర్లతో బోర్డులు పెట్టాలంటూ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు ఇచ్చిన ఉత్తర్వులపై అదృష్టవశాత్తు సరైన సమయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని స్టే విధించి ఆయా ప్రభుత్వాలకు షాక్ ఇచ్చిందంటూ తెలిపిన సోనియా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని తప్పుపట్టారు. దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని, అందుకు నిదర్శనం బీజేపీ తీసుకునే పలు నిర్ణయాలేనని సోనియా పార్టీ నేతలకు తెలిపారు. ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాలు పంచుకునేలా నిబంధనలను ఎన్డీఏ ప్రభుత్వం అకస్మాత్తుగా ఎలా మార్చిందో చూడండంటూ పార్టీ శ్రేణులకు బీజేపీ తీసుకునే నిర్ణయాలపై అవగాహన కల్పించారు. ఆర్ఎస్ఎస్ తనను తాను సాంస్కృతిక సంస్థగా అభివర్ణించుకుంటుందని, అయితే ఆర్ఎస్ఎస్ బీజేపీ రాజకీయ సైద్ధాంతిక పునాదని ప్రపంచమంతా తెలుసు అని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీకి వచ్చిన ఊపును, సానుకూలతను కొనసాగించాలని పార్టీ నేతలంతా ఐక్యంగా పనిచేయాలంటూ కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా వారికి సూచించారు.
కాంగ్రెస్ పార్లమెంటరీ సమావేశంలో ఎన్డీఏ ప్రభుత్వంపై విమర్శలు చేశారు సోనియా. రైతులు, యువత డిమాండ్లను కేంద్ర బడ్జెట్లో పూర్తిగా విస్మరించారని ఎన్డీఏ ప్రభుత్వంపై మండిపడ్డారు. కీలకమైన అనేక రంగాలకు బడ్జెట్లో కేటాయింపులు లేవని ఎన్డీఏ ప్రభుత్వ వైఖరిని విమర్శించారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సిన జనాభా గణనను నిర్వహించే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదని ఎద్దేవా చేశారు. ప్రధాని మోదీ ప్రపంచవ్యాప్తంగా పర్యటిస్తారని, కానీ అల్లర్లతో అతలాకుతలమైన మణిపూర్ వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదంటూ విమర్శించారు. మణిపూర్లో పరిస్థితులు ఇప్పటికీ కుదుట పడలేదని, దేశ భద్రత విషయంలో తీవ్ర కలవరపాటుకు గురిచేసే వార్తలు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వారాల వ్యవధిలోనే జమ్మూ ప్రాంతంలో పదకొండు ఉగ్రదాడులు జరిగాయని తెలిపిన sonia gandhi ఈ ఉగ్రదాడుల్లో సాధారణ పౌరులు ప్రాణాలు కోల్పోయారంటూ చెప్పారు. త్వరలో జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు సోనియా పార్టీ నేతలకు కీలక సూచనలు చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, బీజేపీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపైనే ఫోకస్ పెట్టింది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే మెరుగైన ఫలితాలు సాధించడంతో ఆ పార్టీ శ్రేణుల్లో జోష్ పెరిగింది. అదే ఊపులో త్వరలో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో విజయం సాధించాలని కాంగ్రెస్ అగ్రనాయకత్వం భావిస్తోంది. కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ సమావేశంలో sonia gandhi పార్టీ నేతలను ఉద్దేశించి కీలక సందేశం ఇచ్చారు. పార్టీ నేతలు అందరూ ఐక్యంగా పోరాటం చేయడం ద్వారా విజయం సాధించవచ్చని సూచించి పార్టీ నేతల మధ్య ఐక్యతను పెంచే ప్రయత్నం చేశారు. మరి sonia gandhi భావిస్తున్నట్లు ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారా లేదా అనే విషయం ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల అనంతరం తెలియనుంది.
దేశంలోని ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తున్నారని ఆ పార్టీ అగ్రనాయకురాలు sonia gandhi ధీమా వ్యక్తం చేశారు. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.